దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు ఈ సంగతులు మీకు రాశాను. ఏంటి ఈ ఖాళీ సమాధి దగ్గర కథ ఆపేయచ్చు. మగ్దలేని మరియకు కనిపించిన తర్వాత మీరు కూడా మగ్దలేని మరి చెప్పిన మాటలు విని విశ్వాసం ఉంచండి అని కథ ఆపేయచ్చు. లేకపోతే పది మంది శిష్యులకి కనిపించిన తర్వాత ఆ వృత్తాంతాన్ని అక్కడితో ఆపేయచ్చు. ఈ ముప్పై ముప్పై ఒక్క వచనాలు రాసి వదలవచ్చు. కానీ ఇరవై తొమ్మిదో వచనం వరకు రాశారు. ఎందుకంటే అది లేకపోతే ఇన్కంప్లీట్ స్టోరీ. యేసుక్రీస్తు వారిని చూచి సంతోషించారు వాళ్ళు, రబ్బూని అన్నారు. ఈ యోహాను సువార్తలో ఇంకా అనేక మంది అయ్యా నీవు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదాం అన్నారు. అయ్యా నీవు ప్రవక్తవని గ్రహిస్తున్నామన్నారు. అయ్యా నువ్వు మెస్సయావి అన్నాడు. ఈయన లోక పాపంలో మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని కొంతమంది అన్నారు. ఏంటి ఇట్లా చాలా విషయాలే, చాలా ఎఫర్మేషన్స్ అనేవి ఉన్నాయి. చాలా మంది ఒప్పుకోళ్ళు ఇక్కడ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన సందేశం ఎక్కడ తీసుకుని వెళ్ళాలంటే తోమా గారు అన్నారు, నా ప్రభువా నా దేవా అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, ఇక పునరుత్థాన యొక్క సందేశం ఇక్కడతోటి క్లోజ్ అయింది. ఆయన ఏది ఎదురు చూస్తా ఉన్నాడో యేసుక్రీస్తు వారు వారికి ప్రత్యక్షమయ్యే రుజువులను చూపిస్తే ఇవన్నీ చేయడానికి కారణం ఏంటో అక్కడితో అయిందనమాట. ఏంటి? నా దేవా నా ప్రభువా. అది ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి ఒప్పుకోలు. కాబట్టి యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నాడు, ఈసారి చూడక నమ్మువారు ధన్యులు. ఈసారి ఇంకా పునరుత్థాన శరీరాన్ని ఎవరో చూడాలని రూల్ లేదు. ఆ తర్వాత రోజుల్లో ఆయన వారికి ఆయన రాకడను గురించి ఈ విషయాలన్నీ ప్రకటించాడే తప్ప ఇక తన్ను రుజువు చేసుకోవడానికి ఇంకా ప్రయత్నం చేసినట్టు తర్వాత జరిగినటువంటి పునరుత్థాన ప్రత్యక్షతల్లో ఎక్కడా లేదు. ఆయన లేచాడు అని రుజువు చేయడానికి ఆ యొక్క పునరుత్థాన సందేశం మనల్ని ఎక్కడికి నడిపించాలి అంటే నా దేవా నా ప్రభువా, నా ప్రభువా నా దేవా అనేటువంటి ఒప్పుకోలుకు మనల్ని నడిపించాలి.